తొడగొట్టిన తెలుగు పేరి రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా.
భూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి.
తెలుగుదేశ కార్యకర్త సాటి ఎవడు లేడా?
అమర హే ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ,
వర్ధిల్లాలి. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి. జోహార్ ఎన్టీఆర్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు.
మాజీ సర్పంచ్ మన నాయకులు బెల్లం జయంతి బాబు గారు, అలాగే సీనియర్ వారు చంద్రశేఖర్ గారు, మన టంగుటూరు గ్రామ సర్పంచ్ మధ్యరాల మమత గారు.
అన్న స్లోగన్స్ అన్న.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
సార్ ఇది చూడండి సార్. అన్న సైడ్ అన్న. అన్న.
వెంకట్రావు రండి ముందుకు, ఆనంద్ ముందుకు రండి.
నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా టంగుటూరు మండలంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షులు టంగుటూరు గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కామ నాగసేన్ గారు, ఇక్కడికి ఇచ్చేసిన ముఖ్య అతిథులు మన మాజీ సర్పంచి బెల్లం జయంత్ బాబు గారు, మరొక ముఖ్య అతిథి మన సీనియర్ నాయకులు బెజవాడ వెంకటేశ్వర్లు గారు, అలాగే మన టంగుటూరు గ్రామ సర్పంచ్ మధ్యల మమత గారు, మక్కినాడు బాబు గారు, ఇక్కడికి ఇచ్చేసిన మండల స్థాయి నాయకులకు, కార్యకర్తలకు ముందుగా నా శుభాభినందనలు. ఎన్టీఆర్ గారు జన్మదినాన్ని మనం ప్రతి సంవత్సరం కూడా ఎంతో పండుగ వాతావరణంలో మహానాడులో జరుపుకుంటూ ఉన్నాం. అలాగే గ్రామ గ్రామాన కూడా ఈరోజు అందరూ కార్యకర్తల సమక్షంలో ఆయనకి ఘన నివాళులు అర్పించుకుంటూ మన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఆయన ఏ టైంలో పెట్టారో కానీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే ప్రభుత్వాన్ని కైవసం చేసుకోవటం, ఆ తర్వాత సంస్కరణలో ఆయనకి ఆయన చేసిన సంస్కరణలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఒక ఆదర్శప్రాయంగా ఉండటం, ఆయన చేసిన సంస్కరణలు పక్క రాష్ట్రాలు కూడా వాటిని కంటిన్యూ చేయటం కూడా జరుగుతుంది. అదే విధంగా ఆయన చెప్పుకుంటూ పోతే ఎన్టీ రామారావు గారి గురించి కొన్ని రోజులు కూడా సరిపోవు. అలాంటి ఒక మహత్తర నాయకుడిని మనం ఆయన ఈ రాష్ట్రంలో దేశంలో అందరికీ కూడా ఒక మన తెలుగు ఆంధ్రులకి ఒక గుర్తింపు తెచ్చిన నాయకుడు మన ఎన్టీ రామారావు గారు. అదే భావంలో మన చంద్రబాబు నాయుడు గారు మన పార్టీని ముందుకు తీసుకెళ్తూ ఇప్పుడు మనం ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం రోజులు అయింది. ఈ సంవత్సరం రోజుల్లో కూడా మనం ఎంతో ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా గత ఐదు సంవత్సరాల పాలకులు రాష్ట్రాన్ని దోచుకొని ఇబ్బందులు పెట్టినా కానీ ఈ సంవత్సరంలో మనకి ఇస్తానన్న హామీలలో ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేలు మన ప్రభుత్వ రంగంలోనే ఇవ్వటం, అది కూడా ప్రతి ఇంటికి తీసుకెళ్ళి ఉదయాన్నే ఇవ్వటం జరుగుతుంది. అలాగే మనకి మహిళ ఇంటికి ప్రతి ఇంటికి గ్యాస్ కనెక్షన్ సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు పిల్లలకి ఇంటికి ఎంతమంది ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళకి కూడా మనం పదిహేను వేల రూపాయలు పిల్లలకి విద్యా దీవెన కింద ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మంచి కార్యక్రమాలు రైతులకు సంబంధించిన రీసర్వే స్టార్ట్ అయ్యింది. అలాగే రైతులకు సంబంధించిన పాత పాస్బుక్లు, అలాగే రెవెన్యూ చట్టాలన్నింటిలో కూడా మార్పులు తీసుకురావటం. మనం ఈ సంవత్సరం రోజుల్లో డెవలప్మెంట్స్ విషయంలో చూస్తే కొన్ని రోడ్స్ ఆల్రెడీ అన్ని కంప్లీట్ చేసుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గుంటల రోడ్లన్నీ కంప్లీట్ చేసుకున్నాం. మనం డెవలప్మెంట్ విషయంలో కొంచెం స్లోగా ఉన్నా కానీ సంక్షేమ కార్యక్రమాల విషయంలో చాలా ముందంజలో ఉన్నాం. మనకి ఈ గవర్నెన్స్ అని మన నారా లోకేష్ బాబు గారు పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మొబైల్లోనే మనం ఏదైనా అప్లికేషన్స్ అప్లై చేసుకోవడం, సుమారు నూట పైచిలకు ఏదైనా అప్లికేషన్స్ మన మొబైల్లోనే చేసుకోవడం జరుగుతుంది. దానికి ఇమీడియట్గా రెస్పాన్స్ కూడా రావడం జరుగుతుంది. ఇలాంటి మంచి బృహత్తర కార్యక్రమాలు మన ప్రభుత్వంలో చేస్తున్నాం. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని కూడా మనం త్వరలో పరిష్కరించుకుందాం. చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్న రాష్ట్రం amaravathi లో కూడా మొన్నే ప్రధానమంత్రి చేతుల మీదుగా వర్క్స్ అన్ని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. నేను మొన్న వెళ్ళినప్పుడు అన్ని వర్క్స్ కూడా మళ్ళీ రీస్టార్ట్ అయినాయి.
ఒక రౌండ్ చూసి వద్దామని మొన్న వెళ్ళొచ్చాం. అన్ని వర్క్స్ కూడా మళ్ళీ రీస్టార్ట్ అయినాయి. పోలవరం కూడా వర్క్ మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. అన్ని విషయాల్లో కూడా మన ప్రభుత్వం ముందంజలో ఉంది. ఇంకా రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా ఇంకా మనం చేసుకోవాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. కార్యకర్తలు ఎవరు కూడా ఇంకా ఏదైనా మీకు పనులు ఉంటే చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు మనకి మినిస్టర్గా మన స్వామి గారు, మన ఎమ్మెల్యే గారు స్వామి గారు ఉన్నారు. అలాగే సత్య గారు కూడా మానిటరింగ్ బోర్డు చైర్మన్గా ఉన్నారు. వారిద్దరి సహకారంతో మనం ఇంకా మన మండలంలో ఎన్ని పనులు ఉన్నా సరే చేసేదానికి అవకాశం ఉంది కనుక మన కార్యకర్తలు ఎవరు కూడా అధైర్యపడవద్దు. ఏదైనా కార్య సమస్యలు ఉంటే తప్పనిసరిగా రండి, మనం మన స్థాయిలో చేసుకుందాం, కానివి వాళ్ళ దగ్గరికి వెళ్ళైనా చేయించుకుందామని ఈ సమాపంగా తెలియజేస్తూ, మరొకసారి ఇందాక మన సర్పంచ్ గారు చెప్పినట్లు మన పార్టీ కార్యకర్తలు కూడా ప్రభుత్వం వచ్చింది కదా మనం ఇప్పుడు పోయినా పోయినా పర్లేదు అనుకోకుండా ప్రతి కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ చేయండి. రేపు రాబోయే రోజుల్లో పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి, మండల స్థాయి ఎలక్షన్స్ ఉన్నాయి, మనం వాటన్నిటి కూడా సన్నద్ధం కావాలి. అలాగే గ్రామాల్లో కూడా ప్రతి విషయంలో కూడా ప్రతి కార్యక్రమం ప్రభుత్వ కార్యక్రమాన్ని తప్పనిసరిగా పాటించి అన్నింటినీ కూడా సక్సెస్ చేయాలని. రేపు మహానాడు ఈరోజు జరుగుతుంది, నిన్న జరిగింది, ఈరోజు జరిగింది, జరుగుతుంది. రేపు కూడా పబ్లిక్ జన సమీకరణ సుమారు పది లక్షల మంది తోటి రేపు పబ్లిక్ మీటింగ్ కూడా జరగబోతుంది. మన ఇంకా ఎవరైనా కార్యకర్తలు ఈరోజు కార్యక్రమం చూసుకొని వెళ్ళే వాళ్ళు ఉంటే తప్పనిసరిగా కూడా వెళ్ళేదానికి అవకాశం ఉంది కనుక అందరూ వెళ్ళి మహానాడుని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం సమావేశం ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఇంకొక ముఖ్యమైన రోజు కూడా మన నాయకులు బెల్లం జయంతి బాబు గారి కుమారుడు బెల్లం అనీష్ గారి పుట్టినరోజు. ఆయనకి టంగుటూరు గ్రామ తెలుగుదేశం పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ చివరిసారిగా మా నాయకులు మాజీ సర్పంచ్ ప్రముఖ పారిశ్రామికవేత్త బెల్లం జయంతి బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమ అధ్యక్షులు నాగశ్రీని గారికి మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న బెజవాడ వెంకటేశ్వర గారికి, చదలవాడ చంద్రశేఖర్ గారికి, మద్దిరాల మమత గారికి మరియు వివిధ గ్రామాల నాయకులందరికీ ఎన్టీఆర్ గారి నూట రెండవ జన్మదిన శుభాకాంక్షలు. చాలా సంతోషం. నూట రెండు సంవత్సరాల క్రితం మన తెలుగు జాతిలో ఒక జా ఒక మంచి జాతి రత్నం పుట్టింది. ఆ జాతి రత్నం పుట్టింది కాబట్టి ఈరోజు మన రాష్ట్రము ఎంతో సుభిక్షంగా ఉంది. సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, అభివృద్ధి పదంలో కానీ ముందుకెళ్తుందంటే దానికి సూత్రధారి మన ఏంటి అంటే ఆ రోజు ఆయన మన తెలుగు జాతిలో పుట్టబట్టే పార్టీ ఎనభై మూడులో స్థాపించి ఆరు నెలల్లోనే అధికారంలోకి రాబట్టారు కాబ వచ్చినారు కాబట్టి ఆయన స్థాపించిన పార్టీ ఈరోజు మన రాష్ట్రంలో అధికారంలో ఉంది. ఆయన ఈ పార్టీని ఏ విధంగా స్థాపించినారో మనందరికీ తెలిసే. పేదవాడికి కూడు గుడ్డ అనే నినాదంతో ముందుకొచ్చినారు. ఆయన పార్టీ పెట్టిన తర్వాత ఆడవాళ్ళకి ఆస్తిలో సమాన హక్కు కల్పించిన ఘనత మన ఎన్టీ రామారావు గారికి దక్కుతుంది. అదేవిధంగా రెండు రూపాయలకి బియ్యాన్ని పథకాన్ని కూడా పేదవాళ్ళు అందరూ కూడా ఆహారానికి ఇబ్బంది లేకుండా ఉన్న ఉద్దేశంతో రెండు రూపాయల కిలో బియ్యం తీసుకొచ్చినారు. ఆ ఘనత కూడా మన ఎన్టీఆర్ గారికి దక్కుతుంది. ఆయన చూపించిన మార్గంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తూ ఉన్నారు. అదేవిధంగా చంద్ర చంద్రబాబు నాయుడు గారి తర్వాత పార్టీకి నాయకత్వం లేదనుకునే పరిస్థితిలో గత పార్టీ సంక్షోభం టైంలో మనకి లోకేష్ గారు అనే ఒక జాతిరత్నం కూడా ఆయన యొక్క తెలివితేటలు, ఆయన యొక్క పనితనము, ఆయన యొక్క తెలివితేటలన్నీ కూడా మన ఎన్టీఆర్ గారు, మన చంద్రబాబు నాయుడు గారు మన అరెస్ట్ అయిన టైంలో ఆయన ముందుకు వచ్చి పార్టీ బాధ్యతలు తీసుకొని కార్యక్రమాలందరినీ కూడా అందరినీ కోఆర్డినేట్ చేసుకొని ఎవరూ అధైర్యపడవద్దు అని ముందుండి జరిపించున్నారు, కార్యక్రమాలన్నీ కూడా జరిపించున్నారు. కాబట్టి మన తెలుగుదేశం పార్టీకి రాబోయే యాభై సంవత్సరాలు ఎటువంటి ఇబ్బంది లేదు. చంద్రబాబు నాయుడు గారి తర్వాత అంతే సమర్థత ఉన్న నాయకుడు మన లోకేష్ గారు అని మీ అందరికి కూడా తెలియజేస్తూ, మన గవర్నమెంట్ వచ్చి ఒక సంవత్సరం అయింది. చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రం ఎంతో ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా కానీ చెప్పిన విధంగా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా పెన్షన్ని ఒకసారిగా నాలుగు వేల రూపాయలు చేస్తున్నారు. అదే రాబోయే రోజుల్లో ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఉచిత బస్సు, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణము కార్యక్రమాన్ని చేయబోతూ ఉన్నారు. అదేవిధంగా తల్లికి వందనము అదేవిధంగా ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చే విధంగా ఆలోచన చేస్తున్నారు. వచ్చే నెలలోనే ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మొన్న ఎలక్షన్ల మేనిఫెస్టోలో ఏమైతే చెప్పున్నారో అవన్నీ కూడా రాబోయే రోజుల్లో తప్పనిసరిగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం చేస్తుందని తెలియజేస్తూ, మనం కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసుకున్నాము, ఇంకా మిగిలిపోయింది. ముఖ్యంగా ఈ ఆలుకూరుపాడు రోడ్డు, వెలగపూడి రోడ్డు, ఈ కొండేపి రోడ్డు ఇవంతా అయితే బాగా ఇబ్బందికరంగా ఉంది. మన స్వామి గారి దృష్టికి, సత్య గారి దృష్టికి అయితే ఈ మధ్య కలిసిన ప్రతిసారి కూడా చెప్తూ ఉన్నాము. సత్య గారు అయితే రాబోయే ఒక నెలలోనే తప్పనిసరిగా ఈ కొండేపి రోడ్డు మనం పూర్తి చేసుకుంటామని చెప్పున్నారు. కాబట్టి మన ముందు మన ముందు వక్తలు చెప్పినట్లుగా ఎవరో అధైర్యపడవద్దండి. ఎందుకంటే మినిస్టర్గా స్వామి గారు ఉన్నారు, అదేవిధంగా సత్య గారు కూడా రాష్ట్ర స్థాయిలో ఒక పెద్ద నాయకుడిగా ఎదుగుతున్నారు. కాబట్టి ఏదైనా కార్యక్రమాలు ఉంటే తప్పనిసరిగా వాళ్ళ ఇద్దరు ఆధ్వర్యంలో మనం చేసుకొని మన గ్రామాన్ని, మండలాన్ని అభివృద్ధిలో తీసుకెళ్లేదానికి మనందరం కూడా కృషి చేద్దామని మీ అందరూ కూడా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశాన్ని కలిగించిన మండల తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా గ్రామ తెలుగుదేశం పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ టంగుటూరు మండల తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగియటం జరుగుతుంది.